ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. August మాసంలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ప్రతి మాసము కూడా మనకి గ్రహాలు అవి మారుతూ ఉంటాయి గనక ఈ మాసం మీరు దేని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయబోతున్నారు, దీని మీదనే మనం కొంచెం మాట్లాడుకుందాం. సరే, ఫస్ట్గా ఆర్థికపరమైన విషయాల గురించే మాట్లాడదాం. ఖర్చు ఈ మాసం అంతా కూడా విపరీతంగా ఉండబోతోంది. మొదలు పెట్టడమే కొంచెం నెగటివ్ తోటే మొదలు పెడుతున్నాం, కానీ ఖర్చు డెఫినెట్గా ఎక్కువగా ఉండబోతోంది. అయితే ఇది మీ ఈఎంఐలు అవ్వచ్చు, మీ లోన్స్ అవ్వచ్చు, ఇంకా రకరకాలుగా కూడా ఉండొచ్చు. కానీ ఈ మాసం అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే కొంచెం మీ ఎక్స్పెక్టేషన్స్ కంటే కూడా ఎక్కువగానే ఖర్చు అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మాసం అంతా ఖర్చు ఎక్కువగా ఉంది. రెండో విషయం ఏమిటి అని అంటే ఉద్యోగానికి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి. ఆరోగ్యానికి సంబంధించి అయితే జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగానికి సంబంధించి అయితే ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ప్రయాణాలు చేయటం, అలాగే టైంకి భోజనం చేయకపోవటం, ఇంట్లోని సభ్యులతోటి ఎక్కువగా గడపలేకపోవడం, ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు, ఎక్కువగా నిద్రాహారాలు సమయానికి ఉండకపోవడం, లేకపోతే ఇంటర్నేషనల్ ట్రావెలింగ్ లాంటిది ఉండటం, లేకపోతే ప్రయాణాలు చేసి ఒకటికి 2 సార్లు చేయాల్సి రావటం, మేబీ ఒక్కసారి ట్రిప్లోనే అది సక్సెస్ కాకపోవచ్చు, ఇంకొక ట్రిప్ వెళ్ళాల్సి రావటం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వర్క్ మీద ఫోకస్ అయితే ఉంటుంది. వర్క్లో చిన్న చిన్న మైన్యూట్ చేంజెస్ ఉంటాయి. అలాగే డెఫినెట్గా వర్క్ రిలేటెడ్గా కూడా మీరు తీసుకునే ప్లాన్స్ కానీ, మీరు చేసే ప్లాన్స్ కానీ, ఐడియాస్ కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే ప్రయాణాలు ఉద్యోగరీత్యా కూడా ఉంటాయి. పనులు ఒకటికి 2 సార్లు చేసుకోవాల్సి వస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే కొంతవరకు ఆరోగ్యం మాట్లాడుకున్నాం, ఉద్యోగం మాట్లాడుకున్నాం. అలాగే ఇక్కడ సంతానానికి సంబంధించి కూడా మాట్లాడుకుందాం. సంతానానికి సంబంధించి అయితే చాలా వరకు అనుకూలంగానే ఉందండి, భయపడాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ బేసిక్గా ఏంటంటే మీ సంతానము ఎవరైనా విద్యార్థులు కనుక ఉంటే, వారు కనుక ఏమైనా ఎగ్జామ్స్ లాంటివి కనుక ప్రిపేర్ అవుతూ ఉంటే వారు ఇంకొంచెం ఎక్కువగా కష్టపడి చదవాల్సి ఉంటుంది. రిజల్ట్ ఫస్ట్ రిజల్టే వస్తుంది అని మాత్రం చెప్పడానికి కనిపించటం లేదు. రెండో విషయం ఏంటంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా ఇదే పరిస్థితి కనపడుతుంది. అలాగే మీకు ఆర్థికంగా ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ లాంటివి రావాలన్నా కూడా వాటి విషయంలో కూడా మీకు కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంటుంది. భార్యకు కానీ భర్తకు కానీ చూసుకున్నామనంటే భార్యకు కానీ భర్తకు కానీ కొంత అనుకూలత అయితే ఉంది. ఆర్థికంగా కూడా వీళ్ళకి అనుకూలత కనపడుతోంది. అలాగే వీరికి మంచిగా గుర్తింపు కూడా వచ్చేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. అయితే మీరు కనుక ఏమైనా లోన్స్ లాంటివి అప్లై చేసిన బ్యాంక్ ద్వారా, లేకపోతే మీరు ఏమైనా సరే ఫైనాన్స్ కంపెనీస్ నుంచి లోన్స్ లాంటివి కానీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే అలాంటివన్నీ కూడా మీకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఈ మాసం బేసిక్గా వర్క్ మీద ఎక్కువగా ఫోకస్ కనపడుతోంది, ట్రావెలింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పుకున్నాం. అలాగే సమయానికి భోజనం చేసేందుకు సమయానికి నిద్రపోవడం, భోజనం చేయటం ఇలాంటివి కొంచెం తక్కువగా ఉంటాయని చెప్తున్నాం. ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలని ఇందాక మనం చెప్పుకున్నాం. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత ఉంది. ఉద్యోగ వ్యాపారస్తులకి ఇందాక నేను చెప్పిన విషయాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామనంటే ఓవరాల్గా ఈ మాసం అంతా కూడా మీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు, ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు, రిజల్ట్స్ కోసం అని చెప్పి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అలాగే కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో కోర్టు కేసులు లాంటివన్నీ కూడా టైం పడతాయండి, ఇవి ఇప్పుడే పూర్తి కావు. అలాగే భార్యాభర్తలు కూడా సమయం గడపడానికి ఎక్కువగా టైం కేటాయించుకోవాలి. లేకపోతే వాళ్ళ వృత్తిరీత్యా కానీ వాళ్ళ వ్యాపారం రీత్యా కానీ వాళ్ళకున్న అదనపు రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల కానీ ఎక్కువగా ఒకళ్ళతో ఒకళ్ళు టైం స్పెండ్ చేసుకోలేని పరిస్థితులు కనపడుతూ ఉంటుంది. కానీ ఆగస్ట్ మంత్ మాత్రం మీకు ఖర్చు విపరీతంగా ఉండబోతోంది, హాస్పిటలైజేషన్ ఉండబోతోంది, హాస్పిటల్ విజిట్స్ ఖచ్చితంగా ఉంటాయి. అలాగే మీ ఆరోగ్యం గురించి మీరే జాగ్రత్త తీసుకోవాలి, ఈ విషయాన్ని కూడా గమనించండి. ఆహార నియమాలు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? మనం ఆరోగ్యం గురించే మాట్లాడుకుంటూ వచ్చాం కాబట్టి మీరు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన చేస్తూ ఉండండి. స్వామివారికి సంబంధించి హోమం చేయించుకోండి. దీని వలన ఎటువంటి ఇబ్బందులు ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, భార్యాభర్తల పరంగా కానీ, లేకపోతే సంతానం ఇందాక ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇందాక మనం మాట్లాడుకున్నవన్నీ కూడా ఈ హోమం చేయించుకోవటం వలన మీకు చాలా బాగా తీరిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.